Nellore rural నియోజకవర్గం ఒకటో డివిజన్ కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో, కనీసం మనుషులు నడిచేదానికి కూడా అనుకూల పరిస్థితి లేదు. ఆటోలు, స్కూటర్లు అయితే అన్ని రకాల ఇబ్బందులు, వాహనాలకు ఇబ్బందులు, ప్రజలు నరకం చూశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలందరి దయతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత దాదాపు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో కొత్త కాలువ కోడూరుపాడు పనులు ప్రారంభించుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈరోజు ప్రజలకి అంకితమిస్తున్నాం. కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు పూర్తి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సమయంలో ఏదైతే ఈ యొక్క డివిజన్లో గిరిజన కాలనీలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గం ప్రారంభమయ్యే మూడో మైల్ నుంచి నారాయణరెడ్డిపేట దాకా, మూడో మైల్ నుంచి నారాయణరెడ్డిపేట దాకా దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అతి వేగవంతంగా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తాం. అది పూర్తి చేయటమే కాదు, ఏదైతే ఆ యొక్క నాలుగో నాలుగో మైల్ దగ్గర కావచ్చు, అదేవిధంగా నాలుగో మైల్ సెంటర్, కొత్త కాలువ సెంటర్ కావచ్చు, ఇక్కడ కూడా రోడ్డు బాగా వెడల్పు చేసి అందరి సహాయ సహకారాలు తీసుకుని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరి సహాయ సహకారాలు తీసుకుని రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఈ యొక్క ఒకటో డివిజన్ nellore రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద డివిజన్. ఈ యొక్క డివిజన్లో అతిపెద్ద భారీ మెజార్టీ నాకు గత ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. ఈ యొక్క డివిజన్ సంబంధించి అన్ని రకాల కూడా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, రెండోది డివిజన్లో ఏదైతే ఉన్నటువంటి నాయకుల, కార్యకర్తల అందరి సూచనల సలహాలు తీసుకుంటామో తెలియజేస్తూ.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.